अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। मोहतरम भाई बुजुर्गों दोस्तों, आज गरीब का दर्द अनंतपुर के राजीव कॉलोनी में आज आना हुआ, क्योंकि एक बच्चा महबूब बादशाह दो किडनियाँ फेल्ड हो को बहुत परेशान है। इनका ये पूरा मेडिसिन क्या है, देख अब्दुल, ये पूरा ये हालत कितनी से है हमारे 4 महीने से। ये आपको रिपोर्ट आपको तुम्हें 3 महीने के पहले के रिपोर्ट ही कहीं को फिर डॉक्टर का दिखाए नहीं, पैसे नहीं से दिखाए नहीं। अल्लाह हिफाजत करे, अल्लाह अल्लाह मदद करे आपको। वो नहीं माँ, अब हालत इसकी इतनी बुरी है, अब ऐसा की ना रख लिए तो मेडिसिन से बदला लेना माँ, तुम्हारे कहने पैसे ना आपको देखे क्या भाई, हालत कौम की कैसी है। आज ये बच्चे के पास पैसे ना आपको, आप उनके साथ उनके घर वाले आज कितने परेशान होती हैं। कहीं को तो इनका डॉक्टर का ने बताने को फीस भी ना आपको, एक्सरे स्कैनिंग कराने पैसे ना आपको, डायलिसिस की मशीन बिठा लेने पैसे ना आपको, आज इन्हें मरने की हालत में है। अगर से आप अगर से कोई भी देखे सुनो ऐसे वाले एक जिन्हें भी मदद करे, डायलिसिस को मशीन रखने के वास्ते भी और मेडिसिन के, स्कैनिंग के, डॉक्टर के पूरे मिला को 1 लाख रुपए तक इसका खर्चा है। अगर से इनका फोन नंबर, इनका फोन पे नंबर, इनका पूरा आपको इंशाल्लाह हमारे नीचे गरीब का दर्द इसमें रोलिंग में आता है इंशाल्लाह। उन्होंने अगर से तुम्हें इनको मदद करेंगे तो ये घर टिकाए सर आता भाई। इनको आपको दो भी भाई बच्चे हैं, छोटे छोटे बच्चे हैं, अब उनके घर वाले हैं, तो आप ये हालत का खोटा है, बारिश पड़ा तो भी चीता है पूरा राजीव कॉलोनी में, वैसी हालत है। इनको तुम्हें कौन तो मदद करती है बोल को हमें गरीब का दर्द आप सबसे गुजारिश कर रहे हैं भाई। अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू।
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అన్న, పాపం వీళ్ళు 3 నెలల నుంచి టాబ్లెట్ల కోసం చాలా అవస్థ పడుతున్నారు. పాపం ఈయన ఆటో డ్రైవర్, బాగా ప్రశాంతమైన జీవితం కొనసాగిస్తా ఉండే, కానీ ఆర్థిక సహాయం మాత్రం వీళ్ళకి అవసరం ఉందన్న, చాలా అవసరం ఉంది. ఎంత అంటే సుమారుగా ఇప్పుడు అంతా చూస్తే 3-4 నెలలు అయింది వీళ్ళు టాబ్లెట్లు వాడక. 16 రోజులు మెడిసిన్ మార్చుకోవాలా, కానీ మార్చుకోలేకపోతున్నారు. వీళ్ళ దగ్గర డబ్బులు లేవని చెప్పేసి నిలబడిపోయినారు వీళ్ళు. అందుకోసము వీళ్ళ ఖర్చు సుమారుగా వచ్చేసి అంతా 1,00,000 రూపాయల వరకు ఖర్చు ఉందన్న. దయచేసి మీరందరూ మీ తమ్ముడు, మీ అన్న, మీ వాళ్ళు అనుకొని ప్రతి ఒక్కరూ మీకు తోచిన అమౌంట్ ఫోన్పేలో నంబర్ ఇస్తాము, వేస్తా ఉంటే వాళ్ళ దగ్గర అందుతా ఉంటుంది. వాళ్ళు ఏదైనా మెడిసిన్స్ తెచ్చుకొని ఈ రోడ్ నుంచే కొనసాగిస్తారన్న. వాళ్ళకి ఇద్దరు కూతుర్లు ఉన్నారు, ఆలోచించండి. వాళ్ళ పిల్లలు వాళ్ళు ఎట్లా బతుకుతున్నారు, ఏం లేదు. ఈ కొట్టం చూస్తే చాలా బాధేస్తుంది. వర్షం వస్తే ఏడ కారుతాదో తెలియదు, ఎప్పుడు నిద్రపోతారో తెలియదు, ఎప్పుడు లేస్తారో తెలియదు అన్న. అందుకోసం దయచేసి వీళ్ళ గురించి ఆలోచించి, వీళ్ళ పిల్లల కోసం ఆలోచించి మీరందరూ అమౌంట్ వేస్తారని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
అందరికీ నమస్కారము.
మా అల్లునికి బాగాలేదు. సుమారు దాదాపు సంవత్సరం అవుతుంది. ఏదో మా చేతనైనంత సాయం చేసుకొని ఏదో హాస్పిటల్లో పోయి చూపిస్తాం. ఇప్పుడు చాలా ఎక్కువైపోయింది. ఎవరన్నా కానీ సాయం చేసేవాళ్ళు ఉంటే మనవరాళ్ళు ఉన్నారు, వాళ్ళ కుటుంబం నిలబెట్టేవారు, నిలబెట్టి సాయం చేయండి. మీరు మా అల్లుడిని బయటకు వేయండి అన్న వాళ్ళు వచ్చినారు, సాయం చేస్తామమ్మని చెప్తున్నారు. మీరు సాయం చేయండి. ఇట్లా అనేది మాకు తెలీదు, మాకు తెలియజెప్పినారు. ఇంతమంది సాయం చేసే మా అల్లుడిని బయటకేసి నా కూతురు కుటుంబం, మా మనవరాలు భవిష్యత్తు కాపాడండి.
అందరికీ నమస్కారం అన్న. నా పేరు షకీలా, మా ఆయన పేరు మహబూబ్ బాషా. ఆయన 4 నెలల నుంచి అసలు ఆరోగ్యం బాగలేదు, కిడ్నీ ప్రాబ్లం అని చెప్పినారు. ఆయన బాగా చేసుకునేవాడు పని. నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. మాకు చూపించుకోవడానికి కూడా స్తోమత లేకుండా ఉంది. ఆయన ఒక్కటి మీరు దయచేసి మాకు కొద్దిగా హెల్ప్ చేయండి.